హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీ అందరి కోసం బ్రహ్మాండమైన టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇంకా ఆ టిప్స్ ఏంటో చూద్దామా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే టిప్స్ చాలా ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రెగ్యులర్ లైఫ్లో చాలా ఉపయోగపడతాయి. మన డబ్బును మన మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు ఈ టిప్స్ను ఉపయోగించి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి పిన్స్ అయితే తెచ్చుకుంటాం కదండి, సేఫ్టీ పిన్స్. ఇవి తెచ్చుకున్నప్పుడు మనము ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అక్కడ పెట్టేసినప్పుడు ఇవి మనము వాడకపోయినామంటే ఇలా చివర్లో చిలుం పట్టేసి ముద్దుగా అయిపోతాయి అన్నమాట. చాలా షార్ప్గా ఉండేటివి చాలా ముద్దుగా అయిపోతాయి.
కానీ లేదంటే ఏదైనా డ్రెస్సులు
కానీ కుచ్చి పెట్టుకునేటప్పుడు ఎంత కుచ్చినా కూడా దిగవన్నమాట. చీరలు కూడా హోల్స్ పడతాయి. అలాగే ఒక్కొక్కసారి పొరపాటున చేయి కూడా కుచ్చు
చీరలకు హోల్స్ పడకుండా ఉండాలి.
ఇవి తుప్పు పట్టకుండా ఉండాలి అని అంటే ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. ఒక చిన్న బాక్స్ అయితే తీసుకోండి. మనకి ఇలా పిన్స్ అన్ని ఒకే దాంట్లో వేసుకోండి. ఇలా ఒకే దాంట్లో వేసుకోవడం వల్ల మనకు కావాల్సినప్పుడు ఈజీగా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇవి చిలుం పట్టకుండా ఉండాలి, మన డబ్బులు అనేది వేస్ట్ కాకుండా ఉండాలి అంటే దీంట్లో కొద్దిగా టాల్కమ్ పౌడర్, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ అయితే కొద్దిగా ఇలా చల్లండి. ఇలా చల్లడం వల్ల ఇంకా తుప్పు పట్టకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా మనకి షార్ప్నెస్ కూడా తగ్గకుండా ఉంటాయి. తుప్పు పట్టడం వల్ల షార్ప్నెస్ తగ్గిపోతాయి అన్నమాట. అలా పౌడర్ వేసుకోవడం వల్ల తుప్పు పట్టకుండా ఉంటాయి, అలాగే నీట్గా ఉంటాయి, అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసుకొని వాడుకోవచ్చు. మన మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే మన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ హోల్స్ పడకుండా చూసుకోవచ్చు. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి వైట్ ప్లాస్టర్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనకు ఎప్పుడో మనం రోజు అయితే వాడము, ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాము. అలా వాడేటప్పుడు వీటిని వెతుక్కోవాలంటే ఎంత టైం వేస్ట్ అవుతుందంటే అంత వేస్ట్ అవుతుంది, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట వెతుక్కోవాలంటే. నేను చూడండి ఎంతసేపటి నుంచి వెతుకుతున్నాను. ఇలా వెతుక్కోవాల్సి వచ్చినప్పుడు చాలా చిరాకు అనిపిస్తుంది. మనకు టైం అనేది సేవ్ కాకుండా వేస్ట్ అయిపోతుంది అనమాట. మనం చేసే పని ఒక్క నిమిషం చేయాలనుకుంటే పని ఐదు నిమిషాలు పడుతుంది. అలా టైం వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే ఒక ఇలాంటిది ఏదైనా ట్యాబ్లెట్ది షీట్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. దాన్ని ఎక్స్ట్రా ఉండేది కానీ లేదంటే అయిపోయిన ట్యాబ్లెట్స్ని కానీ తీసుకోండి. ఈ విధంగా కొద్దిగా దానికి కట్ చేయండి. కట్ చేసి ఈ విధంగా మనం ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ ఉందో అక్కడ ఇలా పెట్టేసినాం అనుకోండి, మనం ఇంకా మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసుకొని వాడుకోవచ్చు. ఎక్కడ ఉందో మనకు తెలిసిపోతుంది కానీ తెలిసిపోతుంది కాబట్టి టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, టైం సేవ్ చేసుకోవచ్చు.
నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. చూడండి, మనం ఫ్రిడ్జ్లో అయితే రకరకాల ఐటమ్స్ పెడుతూ ఉంటాం కదా, ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇలా పచ్చళ్ళు అన్నీ పెడుతూ ఉంటాము. ఏదైనా వండేటివి ఏదైనా కర్రీస్ కానీ అలాంటి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే మనం ఏది వాడకుండా ఒక గ్లాస్లో నీళ్లు పెట్టేసి నైట్ అంతా అలానే పెట్టేసేయండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే ఆ గ్లాస్ తీసేసినాం అనుకోండి, వాటరు ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుంది. ట్రై చేయండి, వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి ప్యాకెట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఇవి మనకి ప్లాస్టర్ వేసి ఉంటారు కాబట్టి తీయాలంటే మనము ఒక్కొక్కసారి అసలు రానే రావు అనమాట, అతుక్కొని పోయి ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనం తీసినామనుకోండి అసలు రావు. అలాంటప్పుడు మనము చాకునో కత్తెరనో వెతుకుతూ ఉంటాము. చాకు కత్తెర అలాంటివి మనకి కనిపించినప్పుడు మన ఇంట్లో కీస్ ఉంటాయి కదండి, బైక్లవి కానీ లేదంటే ఇంటివి కానీ కారువి కానీ ఏదో ఒక రకం కీస్ అయితే ఉంటాయి కదా. ఆ కీస్ని తీసుకోండి, ఇలా కట్ చేసినామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. మనం ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది, టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనకి వీటిని కట్ చేయడానికి కత్తెర లేకుండా పోయినా కూడా ఈ విధంగా మనం తాళంతో అయితే తీసేయచ్చు. ఒకవేళ మన దగ్గర నెయిల్ కట్టర్ ఉన్న నెయిల్ కట్టర్ని యూజ్ చేసి కూడా ఈ స్టిక్కర్ని అయితే రిమూవ్ చేయొచ్చు. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ని అయితే వాడుతూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ మనం వాడేటప్పుడు ఒక్కొక్కసారి మనము ఎంత జాగ్రత్తగా పెట్టినా కూడా ఒక్కోసారి గడ్డ కట్టేస్తూ ఉంటుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గడ్డ కట్టేస్తుంది. మనం ఇవి ఎక్కువ ధరలు పెట్టి తెచ్చుకుంటాం కదా, అవి మనం పడేయాలంటే పడేయలేము, అలా అని గడ్డ కట్టిన దానిని కూడా వాడుకోలేము. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటి ఎలా అంటే ఏం లేదండి, మన ఇంట్లో బాడీ స్ప్రే ఉంటుంది కదండి, మనం మనం వాడే బాడీ స్ప్రే, ఆ స్ప్రేని తీసుకొని కొద్దిగా ఈ నెయిల్ పాలిష్లో అయితే వేయండి. ఈ విధంగా నెయిల్ పాలిష్లో వేసినామనుకోండి, ఇంకా అది ఎంత గడ్డ కట్టినదైనా సరే కరిగిపోతుంది అనమాట. మళ్ళీ మనకు ఇలా షేక్ చేయాలి, కొద్దిసేపు షేక్ చేసి మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేస్తుంది. మళ్ళీ మనం ఒక రెండు మూడు సార్లు వాడుకోవడానికి కూడా పనికొస్తుంది అనమాట. మనం పడేయాల్సిన వాటిని పడేయకుండా ఈ విధంగా మళ్ళీ తిరిగి రీయూజ్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్పు. మరీ ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కాలేజీకి వెళ్ళే పిల్లలకు కూడా ముఖ్యంగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున మనకి నేలపైన పడుతూ ఉంటుంది. నేలపైన పడినప్పుడు కానీ, లేదంటే ఏదైనా మనము వాడే వస్తువుల పైన పడినప్పుడు కానీ, మనం తడిగా ఉన్నప్పుడు తూడ్చేసినామనుకోండి వెంటనే పోతుంది. ఒకవేళ మనము అప్పుడు తూడ్చలేకపోయినాము అంటే ఆరిపోయిందంటే అస్సలు పోదనమాట. దానికి కూడా ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఇదైతే పచ్చిగానే ఉంది కానీ మీకు యూజ్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మన దగ్గర టైల్స్ పైన కానీ లేదంటే ఏదైనా క్లాత్ల పైన పడినా కూడా ఈ విధంగా కొద్దిగా బాడీ స్ప్రే ఇలా కొద్దిగా బాడీ స్ప్రేని అప్లై చేసి తర్వాత మనం తూడ్చేసినామనుకోండి నీట్గా పోతుందన్నమాట. మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు కూడా ఈ విధంగా అయితే చెయ్యట్టు చేయొచ్చు. మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఎండిపోయినప్పుడు కూడా మనం బాడీ స్ప్రే వేసేసి దాన్ని అయితే రిమూవ్ చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి గాజు గ్లాసులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇదైతే జ్యూస్ కోసం అయితే వాడుతాము. ఇలా మనం గ్లాసులు వాడేటప్పుడు దీంట్లో జ్యూస్ అలాంటివి పోసుకున్నప్పుడు మాత్రమే పనికొస్తాయి, కూల్గా ఉండేటివి. మనం ఎక్కువగా హాట్ హాట్గా ఉండేటివి అంటే ఏదైనా సరే కాఫీ కానీ లేదంటే మనము వేడి నీళ్ళు కానీ లేదంటే లెమన్ హనీ కలుపుకొని వాటర్ అయితే తాగుతూ ఉంటాం కదా. అలా వాటర్ పోసుకున్న గ్లాస్ ఒక్కొక్కసారి వేడి పోయగానే పగిలిపోతుంది అనమాట. అలా పగలకుండా ఉండాలి అని అంటే మనం ఎంత వేడి పోసినా ఏం కాకూడదు, పగిలిపోకూడదు అన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఒక స్పూన్ పెట్టేసేయండి ఆ గ్లాస్లో. స్పూన్ పై నుంచి పోయండి నీళ్ళు అయితే, డైరెక్ట్గా కాకుండా స్పూన్ పై నుంచి చూడండి పొగలు పోతున్నాయి వాటర్ అయితే. ఇలా స్పూన్ పై నుంచి పోయడం వల్ల ఆ గ్లాస్ అనేది పగిలిపోకుండా ఉంటుంది. మనకి పగిలిపోతుంది అనే టెన్షన్ కూడా ఉండదు. ఒక్కొక్కసారి పొరపాటున పగిలిపోతుంటాయి అన్నమాట. అలా పగలకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి గ్లాసుల్లో మనము జ్యూసులు మాత్రమే కాకుండా అప్పుడప్పుడు హాట్ వాటర్ కానీ లెమన్ వాటర్ కానీ లెమన్ హనీ కలిపిన వాటర్ కానీ తాగేసేయచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి పెన్నెం అయితే ఉంటుంది కదా. ఇదైతే నేను చపాతీ వాడతాను. తర్వాత చపాతీ చేయడానికి కానీ లేదు అంటే భక్షాలు చేయడానికి, ఇలా ఇంకా లేదు అంటే ఆమ్లెట్ వేయడానికి వాడుతూ ఉంటాను అనమాట. ఇది నేను రెగ్యులర్గా అయితే వాడను. చపాతీలు కూడా ఒక్కొక్కసారి కాలుస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి నార్మల్ పెన్నెం పైన కాలుస్తూ ఉంటాను. ఎక్కువ భక్షాలు చేయడానికి అయితే ఇది వాడతామన్నమాట. ఇది వాడేటప్పుడు మనం ఎప్పుడో ఒకసారి వాడి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పక్కన పెట్టినప్పుడు దీనికి జిడ్డు, దుమ్ము, మురికి అంతా చేరి ఉండలుండలు కట్టే అంటే అట్లట్లు మాదిరి కట్టేసి చూడ్డానికి కూడా సరిగ్గా కనిపించదు. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా పోదనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెన్నెం పెట్టేసి కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి దాంట్లోనే కొద్దిగా నిమ్మరసము, తర్వాత ఉప్పు, తర్వాత వంట సోడా ఇవన్నీ వేసేసి అలానే మనకి స్టవ్ను ఆన్లోనే పెట్టుకోవాలన్నమాట. ఆన్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇలా స్పూన్ తోటి ఇలా బాగా అప్లై చేయండి. ఈ విధంగా మనం స్పూన్ తోటి అప్లై చేయడం వల్ల పెన్నెం అంతా దానికి ఉండేదంతా మొత్తం అతుక్కొని ఉండేదంతా వచ్చేస్తుంది అనమాట.
దానికి ఎక్కడైతే ఏమేమి ఉందో మొత్తం అంటే అట్లట్లు కట్టి అత్తుకొని ఉంటుంది కదా, అదంతా ఇలా రుద్దుతూ ఉండడం వల్ల మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత వచ్చేసిందో. మనం ఇలానే ఆన్లో పెట్టి రుద్దుతూ ఉండడం వల్ల దానికి ఉండే మురికి మొత్తం వచ్చేస్తుంది. అక్కడక్కడ మనం చపాతీలు కాల్చినప్పుడు అలాంటప్పుడు ఆ పిండివి అనేది పేరుకొని పోయి అట్నే అట్లట్లు కట్టేసింటాయి అన్నమాట. అలాంటివన్నీ నీట్గా వచ్చేస్తాయి. తర్వాత దీన్ని ఒకసారి బాగా వాష్ చేసినామంటే సోప్తో చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. మొత్తం దానికి ఉండేటివన్నీ లేసిపోయి నీట్గా వచ్చేసింది. అలాగే పెన్నెం కూడా ఎక్కడ జిడ్డు కానీ మురికి కానీ లేకుండా కొత్త దానిలో అయిపోయింది అనమాట. ఈ విధంగా ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా కొత్త పెన్నెం ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ ఒక వైట్ పేపర్నైనా ఏదైనా సరే ఒక పేపర్ని అయితే తీసుకోండి. వైట్ పేపర్ అయినండి, మామూలుగా న్యూస్ పేపర్ కాకుండా. ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన ఈ విధంగా ఒక సోప్ని అయితే రుద్దండి. కొత్త సోప్ అయినా పర్లేదు, లేదంటే మనం నార్మల్గా వాడే సోపు ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా ఎండబెట్టేసినామంటే ఎండిపోతుంది కదా, తడి లేనప్పుడు ఈ విధంగా రుద్దండి పేపర్ పైన. ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను. ఈ విధంగా బాగా రుద్దండి. ఇలా రుద్దిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మడచండి, చిన్న చిన్నగా వచ్చేటట్టు మడచండి బాగా. చూడండి ఈ విధంగా పేపర్ని అయితే మడచండి. ఇలా మడిచిన తర్వాత ఇంకా మళ్ళీ ఈ విధంగా మడచండి. మనకి ఇలానైనా కట్ చేసుకోవచ్చు, లేదు ఇంకా చిన్నగా కావాలి అని అంటే ఇంకొకసారి కూడా మడచొచ్చు. ఈ విధంగా మడిచిన తర్వాత ఇప్పుడు ఒక కత్తెర అయితే తీసుకోండి. కత్తెరతో ఈ విధంగా చుట్టూరా కట్ చేయండి. ఎందుకంటే మనకు పేపర్ అనేది చిన్న చిన్న పీసెస్గా కావాలన్నమాట, ఇంత పెద్దగా లేకుండా. చూడండి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజు పెట్టేసుకొని కట్ చేయండి. అలాగే చుట్టూరా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనము ఎక్కడికైనా మన జర్నీలు చేసేటప్పుడు, అదేనండి మనం ఊర్లకు కానీ టూర్లకు కానీ వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఈ పేపర్లను కనుక మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు హ్యాండ్ బ్యాగ్ కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది మనం అవి ఇవి పెట్టినప్పుడు, అలా రాకుండా ఉంటుంది. అలాగే మనము ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు మనము హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా, మనము వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా, భోజనం చేసేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా దీన్ని ఒక పేపర్ని తీసుకొని ఇలా రుద్దేసినాం అనుకోండి, హ్యాండ్ వాష్
దీనికోసం మళ్ళీ.
మనం సోప్స్ లిక్విడ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనం ఈ పేపర్ తోటే మనమైతే నీట్గా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా యూజ్ అవుతాయో. మనం ఈ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. వీటి కోసం మళ్ళీ మనం సపరేట్గా హ్యాండ్ వాష్లు కొనాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దోసకాయలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనము భోజనం తినేటప్పుడు దోసకాయలు తింటూ ఉంటాము, లేదంటే స్నాక్స్గా తింటూ ఉంటాము, రకరకాలుగా తింటూ ఉంటాము. ఒక్కొక్కసారి జ్యూస్ కూడా చేసుకుంటూ ఉంటాము. ఇలా మనకు దోసకాయ కొన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇంకా అలానే ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. అలానే పెట్టడం వల్ల వాడిపోయినట్టుగా అయిపోతుంది, అలాగే మెత్తబడిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి. దోసకాయ మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వాడినా కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం కట్ చేసినప్పుడు చివర్లో కట్ చేసినప్పుడు దాన్ని పడేసాం కదండి, ఆ దాన్ని పడేయకుండా ఈ విధంగా అలానే పెట్టేసుకొని దాంట్లో నుంచి టూత్ పిక్ను అయితే గుచ్చండి. టూత్ పిక్ను గుచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దోసకాయ పైన పెట్టేసి ఆ టూత్ పిక్ను కొద్దిగా ప్రెస్ చేస్తూ మిగతా పెద్ద దోసకాయ కూడా లోపలికి వచ్చేటట్టుగా పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, దోసకాయని అసలు మనం కట్ చేసినట్టుగా కూడా కనుక్కోలేమన్నమాట. నీట్గా దోసకాయ ఎలా ఉందో అలానే ఉండిపోయింది. ఇంకా మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కూడా మళ్ళీ మనం వాడుకునేంత వరకు ఫ్రెష్గా ఉంటుంది, వాడిపోకుండా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ లేదంటే ఊర్లకు కానీ వెళ్ళినప్పుడు మనకి లేడీస్కి సంబంధించినటువన్నీ ఇలా తీసుకొని వెళ్తూ ఉంటాము. Fair and Lovely, shampoo, nail polish ఒకటి, తర్వాత టిక్ టిక్ పిన్స్, తిలకము, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ తీసుకొని వెళ్తుంటాం కదా. ఇవన్నీ తీసుకొని మనం నార్మల్గా ఏం చేస్తామంటే హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుంటాం. హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినది వెతుక్కోవాలన్నప్పుడు అసలు ఎక్కడ పడిందో కనిపించదు. మనం ఎందుకంటే రకరకాలుగా పెట్టేసుకొని ఉంటాం కదా, టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలి, మనకు ఏది కావాలొస్తే అది టక్కున తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మన ఇంట్లో ఇలాంటివి స్పెట్స్కు బాక్సులు వస్తాయి కదండి, అవి ఎందుకు పనికి రావని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టకుండా దీన్ని ఇట్లా ఊర్లోకి వెళ్ళినప్పుడు తీసుకొని దీంట్లో అన్నీ పెట్టేసుకొని వెళ్ళామనుకోండి, ఈజీగా ఉంటుంది. మనం రెడీ కావాలన్నప్పుడు ఈ బాక్స్ను ఒక్కటి ఓపెన్ చేసేసినాం అనుకోండి, ఇంకా అన్నీ మనకు అక్కడే ఉండిపోతాయి అన్నమాట. అలాగే స్టిక్కర్స్ను కూడా ఒక రెండు మూడు స్టిక్కర్స్ను మనము ఇలా బాక్స్ కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుంది. మనం ఊర్లకు వెళ్ళినప్పుడు ఈ విధంగా అన్నీ ఒకే చోట పెట్టుకున్నాం అనుకోండి, మనం రెడీ కావాలన్నా ఫాస్ట్గా రెడీ కావచ్చు, వెతుక్కోవాల్సిన టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనము ఆడవాళ్ళు లేటుగా రెడీ అవుతారనే మాట నుంచి కూడా మనకు విముక్తి అయితే లభిస్తుంది, ఫాస్ట్గా రెడీ కావచ్చు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బుక్స్ చదువుతూ ఉంటాం కదా. బుక్స్ చదివేటప్పుడు ఇంకా మనం కిచెన్లో వంట చేస్తూ వచ్చి బుక్స్ చదువు చదువుతూ చదువుతూ ఉంటాము, లేదంటే ఏదైనా పనిలో పని చేసుకుంటూ బుక్స్ చదువుతూ ఉంటాము. అలా చదివేటప్పుడు మనము ఇంకా మళ్ళీ వంట రూమ్లోకి వెళ్ళాలి అన్నప్పుడు దాన్ని క్లోజ్ చేస్తూ ఉంటాము. మళ్ళీ మనం వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి వెతుక్కుంటూ ఉంటాము ఎంతవరకు చదివామనేది. అలా టైం వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే ఇలా మనం ఎక్కడి వరకు చదివామో అక్కడ ఆ పేజీలో ఇలా టిక్ టిక్ పిన్స్ అయితే పెట్టండి. ఒకవేళ టిక్ టిక్ పిన్స్ మీ దగ్గర లేకపోతే మనం వాడే క్లిప్స్ ఉంటాయి కదండి, క్లిప్పును పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మనం మళ్ళీ వచ్చి ఓపెన్ చేయంగానే ఆ పేపర్ అయితే వచ్చేస్తుంది. టైం అనేది సేవ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలా ఒక ఆనియన్ అయితే తీసుకోండి. ఎందుకు అంటారా చెప్తాను. ఈ ఆనియన్స్ వల్ల చాలా ఉపయోగం అండి. మీతో షేర్ చేస్తాను ఏ ఉపయోగం అనేది. ఫస్ట్ అయితే ఆనియన్స్ని తీసుకొని దానికి పైన పొట్టు తీసేసి ఈ విధంగా కట్ చేయండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఏదైనా సరే, స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా సరే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఈ బౌల్లో ఈ ఆనియన్స్ అన్నీ వేసేసేయండి. అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో కొద్దిగా పేస్ట్ని అయితే వేయాలి. పేస్ట్ని వేసేసి ఇప్పుడు వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత ఇప్పుడైతే ఈ పేస్ట్ మొత్తం కరగాలన్నమాట. ఈ పేస్ట్ మొత్తం ఈ వాటర్లో కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఇలా బాగా కరిగిన తర్వాత మనము దీనికి మూత పెట్టేసి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అలానే వదిలేసేయాలన్నమాట. మూత పెట్టేసిన తర్వాత పదహైదు నుంచి ఇరవై నిమిషాలు వదిలేసేయాలి. తర్వాత ఇదిగోండి మూత తీసి చూస్తే ఈ విధంగా వాటర్ అయితే వైట్గా అయిపోయింటాయి అన్నమాట. ఆనియన్స్ నుంచి వచ్చింటాయి వాటరు, అలాగే పేస్ట్ అది కూడా ఉంది కాబట్టి కలర్ అయితే చేంజ్ అయి ఉంటాయి. తర్వాత ఈ విధంగా వడగట్టేసుకోండి. ఈ విధంగా వడగట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ వాటర్ని ఒక బాటిల్లోకి, స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్, లేదంటే ఇలా ఏదైనా కూలింగ్స్ కానీ సోడా కొన్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి కదండి, ఆ బాటిల్లోకి అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీనికి హోల్స్ ఉన్నావు కాబట్టి మనమే హోల్స్ని అయితే పెట్టుకోవాలి. ఏం లేదంటే మన ఇంట్లో ఏదైనా చిన్నది మేకు ఉన్నా లేదంటే ఇలాంటి కడ్డీ ఉన్నా దాంతో స్టవ్ పైన వేడి చేసేసి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా బాగా వేడిగా ఉన్నప్పుడు పెట్టేసినాం అనుకోండి దిగిపోతాయి అన్నమాట. ఇంకా మళ్ళీ కూలింగ్ ఒకవేళ ఇది చల్లబడిపోయింది అనుకోండి, మళ్ళీ కొద్దిసేపు వేడి పెట్టేసి మళ్ళీ హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మనము స్టవ్ తుడుస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి బల్లులు, బొద్దింకలు, పురుగులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా. అలా తిరగకుండా ఈ వాటర్ని కనుక స్ప్రే చేసి మనం స్టవ్ తుడిచేసినాం అనుకోండి, నైట్ టైంలో అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈ ఘాటుకు అసలు రావు అనమాట. చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కూడా రావు. మనము దీంతో ఫ్రిడ్జ్ని తుడుచుకోవచ్చు, స్టవ్ తుడుచుకోవచ్చు, సింకులో వేసుకోవచ్చు, ఎక్కడైతే పురుగులు వస్తున్నాయో అక్కడంతా వేసేసుకోవచ్చు అనమాట. అలాగే మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉందనుకోండి, దానికి పైన ఒక్కొక్కసారి ఆకుల పైన అంతా పురుగు వచ్చేస్తూ ఉంటుంది, అది పెరగకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఈ వాటర్ని కనుక స్ప్రే చేసినాం అనుకోండి, గ్రోత్ అనేది బాగుంటుంది, పురుగులు అనేది రానే రావు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, next tip last tip. First అయితే మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు ఇలా మనం ఫస్ట్ ఫస్ట్ సర్దుకునేది మన బ్రష్లు, పేస్టు, లేదంటే ఇలాంటి మనకి టంగ్ క్లీనర్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటాం కదా, తీసి పెట్టేసుకుంటాము. అలా పెట్టేసుకున్నప్పుడు అన్నీ ఒకే చోట పెట్టేసుకున్నామంటే అన్నీ ఒకదానికొకటి అతుక్కొని పోతూ ఉంటాయి. అలా కాకుండా మనం సపరేట్ సపరేట్గా తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఒక హ్యాండ్ కర్చీఫ్ అయితే తీసుకోండి. దాన్ని ఫస్ట్ ఒక బ్రష్ పెట్టేసి చుట్టేసేయండి. తర్వాత ఇంకొక బ్రష్ పెట్టేసేయండి. ఇంకొక బ్రష్ని పెట్టి మళ్ళీ చుట్టేసేయండి. ఈ విధంగా బ్రష్లను పెట్టుకుంటూ చుట్టుకుంటూ పోండి. ఇంకా మన దగ్గర ఎన్ని బ్రష్లు అయితే మనం ఎంతమంది అయితే ఊర్లకు వెళ్తున్నామో అన్ని బ్రష్లు అయితే పెట్టేసుకోండి. తర్వాత టంగ్ క్లీనర్ కూడా కావాలంటే అది కూడా పెట్టేసి చుట్టేసేయండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం లగేజ్ బ్యాగ్లో పెట్టినా హ్యాండ్ బ్యాగ్లో పెట్టినా కూడా నీట్గా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. మనం ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మనకి కావాల్సినప్పుడు ఏది కావాలన్నా అది ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ ఉదయం మనం తీసుకునేటప్పుడు ఇలా మనం కర్చీప్ను మళ్ళీ ఇలా చుట్టుకు చుట్టాం కదని దాన్ని ఓపెన్ చేస్తూ పోతే ఒక్కొక్క బ్రష్ అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనికోసం సపరేట్గా మనం కవర్లు కానీ లేదంటే ఇంకా ఏదైనా బాక్సులు కానీ కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా హ్యాండ్ కర్చీప్లో ఒకదానికొకటి అంటుకోకుండా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవన్నీ ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసినందుకు thank you.